హలో అండి, welcome back to our channel. Happy Christmas అండి అందరికీ కూడా. అందరూ కూడా క్రిస్మస్ చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇది ఒక ఇయర్ పిక్ అనమాట. ఇది క్రిస్మస్ సెలబ్రేషన్ సింగపూర్లో బాగా జరుగుతాయి అనమాట. ఇది లాస్ట్ ఇయర్ది. సో ఇంకా కట్ చేస్తే ఇంట్లో ఈరోజు మా ఇంట్లో దుర్గాదేవి పూజ చేసుకున్నాను అనమాట. అంటే I mean అభిషేకం అది చేసుకున్నాను నేను, అమ్మవారికి పూజ చేసుకున్నాను. సో దుర్గాదేవి పూజ చేసుకుంటున్నాను నేను, అందుకని అమ్మవారి ఫోటో కింద పెట్టాను అనమాట. ఇంకా అభిషేకం అది చేశాను అమ్మవారికి. ఈరోజు కొత్త బట్టలు వేసాను అమ్మవారికి. చిన్న బట్టలు, చిన్న చిన్న బట్టలు ఉంటాయన్నమాట నా దగ్గర, అవన్నీ కూడా వేసాను అమ్మవారికి. వేసి అభిషేకం చేసి మళ్ళీ తుడిచి బొట్టది పెట్టి ఇలా రెడీ చేశాను. చేస్తే ఇంకా తర్వాత మినపప్పు నేను మిల్లెట్ దోశ వేసి హెల్దీ దోశ బ్యాటర్ చూపిస్తానని చెప్పాను కదా, మీకు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ బ్యాటర్ చూపిద్దామనేసి. ఇది 1 గ్లాస్ మినపప్పు వేస్తున్నాను అనమాట, నానబెడుతున్నాను నేను దోశ కోసం, మిల్లెట్ దోశ కోసం. నేను ఇంట్లో అసలు వైట్ దోశ వాడాను అనమాట, నేను కంప్లీట్గా మిల్లెట్ దోశ వేస్తాను. కానీ టేస్ట్ కూడా ఏమాత్రం కూడా పోదనమాట, తీసిపోకుండా ఉంటుంది. వైట్ దోశకి సమానంగా చాలా టేస్టీగా ఉన్న మిల్లెట్ దోశ. రాగులు, సజ్జలు, జొన్నలు అన్నీ మిక్స్ చేసి నేను పెట్టానమాట. అన్నీ ఈక్వల్ క్వాలిటీలో తీసుకుని ఇలా డబ్బా నిండా కలిపేసి పెట్టుకుంటానమాట. ఆల్రెడీ సగం వాడేసాను, ఇంకా సగం ఉన్నాయన్నమాట. సగం మిల్లెట్స్ మాత్రమే ఉన్నాయి. 1 గ్లాస్ మినపప్పుకి నేనేమో మనం మామూలుగా 1 గ్లాస్ మినపప్పుకి 2 గ్లాస్ దోశ రైస్ వేసుకుంటాం కదా, 1:2. సో నేనేం చేస్తానంటే 1 గ్లాస్ మిల్లెట్స్ వేసేస్తాను అనమాట కంప్లీట్గా. 1 గ్లాస్ మిల్లెట్స్ వేసి 1 గ్లాస్ రైస్ వేస్తాను అనమాట. సో రైస్ వేయటం వల్ల ఏంటంటే 1 గ్లాస్ తగ్గించినట్టు అవుతుంది. తర్వాత దట్టు ఏంటంటే కంప్లీట్గా మిల్లెట్ టేస్టే వస్తుంది మనకి రైస్ టేస్ట్ ఏమి ఉండదు. సో మనం ఎందుకు వైట్ దోశ తినకూడదు అంటే ఓన్లీ పిండి పదార్థమే, దానివల్ల మనకి ఏం ఉపయోగం ఉండదు. మనం హెల్తీగా కావాలనుకుంటే ఇలా దోశ ట్రై చేస్తే చాలా బాగుంటుంది. సో ఇదిగోండి, ఇంకా గ్లాసున్నరకి మన ఇష్టం, గ్లాసున్నర అలా మనం మిల్లెట్స్ వేసుకోవచ్చు, మనం తగ్గించుకుని రైస్ వేసుకోవచ్చు అనమాట. కానీ దీనికి కరెక్ట్ కొలత అయితే 1 గ్లాస్ రైస్ 1 గ్లాస్ మిల్లెట్స్. నేను కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను, అది కరెక్ట్ కొలత. ఇదిగోండి, ఇంకెలాగా కొంచెం మెంతులు కూడా వేస్తున్నాను అనమాట. ఇది నైట్ ఓవర్ నైట్ నానబెట్టేసాం అనుకోండి, ఎర్లీ మార్నింగ్ మనం రుబ్బుకోవడానికి అవుతుంది. మినపప్పు 1 గ్లాస్ మినపప్పు వేసాను. మినపప్పు వేసి మళ్ళీ కొంచెం గుప్పుడు ఎక్స్ట్రా వేసాను అనమాట. దానివల్ల ఏంటంటే కొంచెం దోశ మెత్తగా వస్తుంది అనేసి. ఇలాగ ఓవర్ నైట్ నానబెట్టేస్తే కనుక మన ఎర్లీ మార్నింగే దోశ పిండి రెడీ అయిపోతుంది. ఇదేమో గ్రైండర్లో మాత్రమే వేసుకుంటే దోశ చాలా బాగా వస్తుంది. మిక్సీలో వేసిన దానికి మీ గ్రైండర్లో వేసిన దానికి కూడా చాలా తేడా ఉంటుంది ఈ దోశ. అందుకనేసి నేను ఎప్పుడు కూడా మిక్సీ చేయను అనమాట. నేను ఓన్లీ గ్రైండర్లోనే వేస్తాను. ఈ దోశ పిండి ఎలా తీసుకోవాలంటే బాగా మెత్తగా అయిపోకూడదు, రుబ్బు మాత్రం కొంచెం బరకగానే తీసుకోవాలి. అంటే ఇంకా మనకి బరకగా అంటే మరీ బరకగా ఉండకూడదు, అంటే పలుకుల్లాగా తగలకూడదు, స్మూత్గానే ఉండాలి, కొంచెం మొరుంగా కూడా ఉండాలి. మీకు అలాంటి టైంలోనే దోశ చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, నేను ఈ స్టేజ్లో తీస్తాను అనమాట. నా పప్పు రెడీ అయిపోయింది, రుబ్బు అయితే రెడీ అయింది. సో తీసేసాను నేను. అదిగో ఆ టెక్స్చర్ అలా వచ్చేలా ఉంటుందన్నమాట. అయిన తర్వాత ఇది ఫర్మ్ అవుతుంది కదా, ఇంకా మార్నింగ్ వేసాను నేను. మార్నింగ్ అంటే నాకు మధ్యాహ్నం 12:30 1 కల్లా రెడీ అయిపోతుంది అనమాట. ఇది నైట్ అనమాట. నైట్ నేను ఏం చేస్తానంటే ఇలా రెడీ అయిన పిండి ఉంది కదా, నాకు కావాల్సినంత నేను తీసుకుంటాను అనమాట. వేరే బౌల్లోకి తీసుకుంటాను. దీనివల్ల ఏంటంటే పిండి మనకి ఏదైతే మనం నిలవ పెడదాం అనుకున్నామో ఆ పిండి ఎక్కువ రోజులు ఉంటుంది. అంటే మీకు దగ్గర 4-5 రోజులు పైనే ఉంటుంది, అసలు ఏం పులిసిపోకుండా ఉంటుంది. మనకు కావాల్సినంత రుబ్బు తీసుకుని సాల్ట్ వేసుకుని మిక్స్ చేసి అప్పటికప్పుడు వేసుకుంటూ ఉంటే మీకు దోశ పిండి పాడైపోకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇది నేను తర్వాత నాన్ స్టిక్ రే కాకుండా నార్మల్ ఐరన్ తవ్వ ఉంటుంది కదా, దాని మీద వేస్తున్నాను అనమాట. దోశ టేస్ట్ బాగా వస్తుంది. సో నేను దీని మీద వేస్తున్నాను. నేను మీకు వేసి ఇదిగో అండి పర్ఫెక్ట్ దోశ వచ్చింది కదా, సేమ్ ఇంకా మనకి నార్మల్ దోశ ఎలా ఉంటుంది సేమ్ అలాగే. నేనైతే దోశ ఒకవైపే కాలుస్తాను అనమాట. మీరైతే రెండు వైపులు కాలుస్తారేమో, ఒకవేళ కాలుస్తే కనుక నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే వన్ సైడే వేస్తాను. నేను తిరిగేసి వేసి కాల్చను అనమాట, ఎందుకంటే కొంచెం మరీ ఆరిపోయినట్టు వస్తాయనేసి నాకు నచ్చదు. సో ఇలాగే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇలా వన్ సైడ్ వేస్తాను. చూసారు కదా ఎంత బాగా కుక్ అయ్యి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. దీన్ని పుదీనా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ పుదీనా చట్నీ ఎలా చేయాలో నేను చూపించాను, చాలా షార్ట్ అండ్ షార్ట్ అండ్గా మీకు చూపించేస్తాను. ఇదిగోండి పుదీనా చట్నీతో తీసుకుంటే పర్ఫెక్ట్ మిల్లెట్ దోశకి పుదీనా చట్నీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. అద్దరిపోద్ది అసలు, ఒకసారి ట్రై చేయండి. సో నేనైతే ఈ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను మీకు. సో ఇలాగా పలుకులు ముందు కొంచెం డ్రైగా వేయించుకోవాలన్నమాట. అంటే మనం ఆయిల్ లేకుండా డ్రైగా వేయించుకోవాలి. వేయించుకుని పక్కకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ కొత్తిమీర పుదీనా ఉంది కదా, ఒక్కొక్క అదొక కట్ట ఇదొక కట్ట తీసుకున్నాను. 4 టమాటాలు తీసుకున్నాను. ముందుగా ఆయిల్ పెట్టుకుని ముందు పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత టమాటాలు మగ్గించుకోవాలి. తర్వాత ఈ కొత్తిమీర పుదీనా ఏదైతే ఉందో అవన్నీ కూడా మొత్తం అంతా 2 కట్టలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని ఇలా వెల్లుల్లి, అల్లం, ఉప్పు, జీలకర్ర వేసి మూత పెట్టి కాసేపు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కాసేపు అయిన తర్వాత ఈ స్టేజ్కి వస్తుంది అనమాట. అంటే ఇలాగ దగ్గరికి వాటర్ అంతా ఇంకిపోయి ఇలా వస్తుంది అనమాట. బాగా జ్యూసీగా వచ్చేస్తుంది. మనం ఏం వాటర్ యాడ్ చేయక్కర్లేదు, ఓన్లీ మూత పెట్టి సిమ్లో ఉంచితే సరిపోతుంది. ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మనం బాగా చల్లారిన తర్వాత ఆ పలుకులు కూడా వేయించి పెట్టాం కదా, అది ఇవి కూడా వేసుకుని బాగా చల్లారిన తర్వాత కొట్టాలి, లేదంటే మొత్తం తూలిపోతుంది అనమాట. ఇలాగా కొంచెం బరకగా తీసుకోవాలి, ఇది కూడా స్మూత్గా ఉండకూడదు. మరి మెత్తగా అయితే అస్సలు బాగోదు అనమాట, టేస్ట్ పాడైపోతుంది, మన దోశలోకి అస్సలు బాగోదు. కొంచెం ఇది బరకగా అంటే కొంచెం నలిగి నలగనట్టుగా ఉండాలన్నమాట. కట్ చేస్తే ఇలా మేము పాయకరావుపేటలోని మీకోసం అనే షాప్ గురించి చెప్పాను కదా నేను. ఇక్కడ మొన్న వచ్చాను కదా నేను, ఆ రోజు కంప్లీట్ వీడియో పెట్టలేదనమాట, ఇందులో యాడ్ చేశాను నేను. ఇక్కడ మనకి ఏదైతే జ్యువెలరీ ఉందో జ్యువెలరీ చాలా మంచి తక్కువ ప్రైస్కి వస్తుందన్నమాట. 1 గ్రామ్ గోల్డ్ కానీ ఇమిటేషన్, సో మన ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అంతా కూడా చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది, ఎక్కువ కలెక్షన్ ఉంటుందన్నమాట. నేను హోమ్కి కొన్ని షో పీసెస్ కావాలనేసి వచ్చానమాట. నేను యాక్చువల్లీ ఇవన్నీ ఏం కొనలేదు, నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు ఇలాంటివి ఏమి. ఏదో బాగా నచ్చితే తీసుకుంటాను, లేదంటే మ్యాక్స్ నేను చాలా అవాయిడ్ చేస్తానమాట. ఇదిగోండి ఇంక ఇవన్నీ కూడా 35 రూపీస్ అలా పడుతున్నాయి అనమాట. మీ అందరికీ చూపించడం కోసం నేను వీడియో తీశాను. నేను అన్నీ కూడా పీసెస్ అన్నీ యాడ్ చేశాను ఇందులో, మీరు లాస్ట్ వరకు చూడండి. 35 రూపీస్ అలా పడుతున్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయన్నమాట, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా వైట్ కాంబినేషన్, వైట్ స్టోన్స్తో కాంబినేషన్లు వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి ఇవైతే. 35 రూపీస్ 45 అలా ప్లస్ అండ్ మైనస్ పడుతుంది అనమాట.
45 రూపీస్ అలా పడుతుంది ఇవన్నీ కూడా. తర్వాత ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి 250 రూపీస్ పడుతుంది అనమాట. ఈ బ్యాగ్ వచ్చేసి పర్వాలేదు, క్వాలిటీ అంత గుడ్గా ఏం లేదు కానీ పర్వాలేదు. బట్ పౌచెస్ అన్నీ ఎక్కువ ఉన్నాయి. బండి మీద వెళ్ళేటప్పుడు యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఏదైనా మన ఫోన్స్, పర్స్, ఇట్లా డబ్బులు ఇలాంటివి ఏదైనా క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. ఇది చిన్న చిన్న చోకర్స్ అనమాట, మెడలో పెట్టుకునే చోకర్స్ లాంటివి అనుకుంటా, I think so అవే అనుకుంటా. తర్వాత వడ్డానాలు వచ్చేసి 760, 800 అలా పడుతుంది. ఇదేమో 760 రూపీస్ పడుతుందంట. చాలా బాగుంది, అసలు రియల్ గోల్డ్ లాగే ఉందన్నమాట. ఇంకా క్వాలిటీ అయితే అదిరిపోయింది అసలు, చాలా బాగుంది, ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. చాలా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. వడ్డానాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి కలెక్షన్ ఇక్కడ. 760, 800 అలా పడుతుంది. మనకి సీజెట్స్లో కూడా ఉన్నాయన్నమాట, చాలా ప్యూర్ సీజెట్స్లో ఉన్నాయి. తర్వాత అన్ని గోల్డ్లో కూడా ఉన్నాయి. చాలా ఎక్కువ కలెక్షన్ అయితే వడ్డానాల కలెక్షన్ బాగా ఎక్కువగా వచ్చిందనమాట. మొన్న ఆ రోజు నేను వచ్చిన రోజునే ఆంటీ అన్నారన్నమాట, చాలా కలెక్షన్ ఉంది తీసుకో వీడియో అనేసి నాకు చెప్పారు ఆ రోజు. సో ఆ రోజు మొత్తం కంప్లీట్గా వీడియో తీసానమాట, కంప్లీట్ పోస్ట్ చేయడానికి అవ్వలేదన్నమాట. షార్ట్స్లో పెట్టాను కదా ఒక 1 minute video, ఇది కంటిన్యూషన్ అనమాట. ఇంక ఇలాగ కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉంది. జ్యువెలరీ కూడా చాలా బాగుందనమాట. ఎంత బాగుందంటే మొన్న ఒకసారి చూపించాను ఒక పీస్ మీకు, అలాంటివి ఇంకా ఎక్కువ వచ్చాయన్నమాట. ఇలా స్టిక్కర్స్ అన్నీ కూడా 20 10 రూపీస్ అలా పడుతూ ఉంటాయి అనమాట. 20 రూపీస్, 10 రూపీస్ అలా పడుతూ ఉంటాయి. మన బయట ప్రైస్ మీద చాలా తక్కువ ప్రైస్కి మనకి ఇక్కడ జ్యువెలరీ అనేది దొరుకుతుంది అనమాట. ఇక్కడ తర్వాత ఇదిగోండి ఇలాగ చౌకర్స్ అవి వచ్చాయి, చాలా బాగున్నాయి ఇవైతే. అంటే మరీ అంత కొంచెం కొన్ని కొన్ని బాగున్నాయి, కొన్ని మరి ఎక్కువ షైనింగ్ ఇస్తూ ఉన్నాయన్నమాట. ఇలా చైన్స్ అవి ఏవో తీసుకుంటున్నారు పక్కన ఎవరో కూడా. ఇలా స్టిక్కర్స్, చైన్స్ అన్నీ కూడా వచ్చాయన్నమాట. అంతా క్రిస్మస్ హడావిడి నడుస్తుంది కదా, చాలా రష్గా ఉంది షాప్ అయితే, చాలా బిజీ బిజీగా ఉంది అంతా. ఇది సేమ్ 250 రూపీస్ అలా పడుతుందంట. బ్యాగ్స్ అన్నీ కూడా ఇప్పుడే వచ్చాయన్నమాట, బండిలు ఇప్పేసి పక్కన పెట్టారు అవన్నీ కూడా. నేను ఊరికనే వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇది 250 రూపీస్ అలా ఉన్నాయంట. అన్నీ కూడా ఇక్కడ ఉన్న బ్యాగ్స్ అన్నీ కూడా 250 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. పెద్దగా పర్వాలేదు, బాగానే ఉన్నాయి, మరి అంత బ్యాడ్ కాదు, పర్లేదు బాగానే ఉన్నాయి. తర్వాత ఇంకా ఈ చోకర్స్ అవి ఉన్నాయి కదా, ఇంక ఇవన్నీ కూడా అన్నీ కొత్తవే అనమాట. మొత్తం అన్నీ లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందనమాట. ఇవన్నీ కూడా 2000 నుంచి స్టార్ట్ చేసి మొత్తం మీకు 4000 దాకా ఉన్నాయి. ఇవేమో 500 పడుతున్నాయంటే ఈ బుట్టలు. ఓన్లీ స్టోన్స్ అవి ఉన్నాయి, పర్ల్స్ అవి ఇప్పుడంతా చాలా వేస్తున్నారు కదా బాగా. సో మీకు చూపిద్దామనేసి ఇంక తీస్తున్నాను. 500 అలా పడుతున్నాయంట అవి. 510 రూపీస్ ఎంతో పడుతుంది అది సెట్. అలాగా సెట్ కాదు, ఓన్లీ బుట్టలు మాత్రమే 510 రూపీస్ పడుతున్నాయి అనమాట. అలాగా 500, 600 అలా పడుతున్నాయి. కొన్ని కొన్ని ఈక్వల్ టు గోల్డ్ లాగా ఉంటాయి, చాలా బాగుంటాయి కొన్ని కొన్ని. కొన్ని కొన్ని ఏమో తెలుస్తాయి, క్లియర్గా తెలుస్తాయి మనకి అవి ఆర్టిఫిషియల్ అన్నట్టు. బుట్టలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, 490 రూపీస్ ఎంతో పడుతున్నాయంట. ఇంకా వచ్చేసి ఇగో ఇవైతే మినీ హారాలాగా వచ్చాయన్నమాట.
ఇవన్నీ కూడా 500, 600, 700 అలా ఉన్నాయన్నమాట. ఇదైతే 1200 పడుతుంది. ఇది చాలా బాగుందన్నమాట. ఎంత బాగుందంటే అసలు 1280 రూపాయలు పడుతుంది ఇది. ఈ పీస్ అయితే చాలా బాగుంది. ఇలా నెక్కకు పెట్టుకున్నా సరే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. అన్నీ కూడా అంతా గోల్డ్ లాగే ఉందన్నమాట. మొత్తం అంతా కూడా చూడటానికి గోల్డ్ లాగే ఉంది. అంతా కూడా డిజైన్ డీటెయిలింగ్ చాలా బాగుందన్నమాట. డిజైన్ లోపల స్టోన్స్ అన్నీ కూడా చాలా నీట్గా డీటెయిల్ చేస్తుంది, చాలా బాగుంది. తర్వాత ఈ చోకర్స్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చాయన్నమాట. ఇప్పుడు విక్టోరియన్లోనే ఇదో డూప్ పీస్ లాగా అనుకుంటా.
వాడుతున్నారు బాగానే ఒకటి తేడానికి ఇది వేసుకోలేదు. నచ్చిన అవసరం తీసుకో. ఇంగో ఇది సేమే 2100, ఇది 2700.
ఇప్పుడు నేను చూపించిన సెట్స్ అన్నీ కూడా 2700, 3000 అలా ఉన్నాయన్నమాట. ప్రతిదీ కూడా అంతే కాస్ట్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా 200, 350 రూపీస్ అలాగా 100 అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా విత్ లాకెట్సే ఉన్నాయి. బీడ్సే కానీ ఒరిజినల్ బీడ్స్ కాదు. కొన్ని కొన్ని ఒరిజినల్ ఉన్నాయి, కొన్ని కొన్ని ఏమో వేరే రకమైన బీడ్స్ ఉన్నాయన్నమాట. అన్నీ మిక్సింగ్గా ఉన్నాయి. మనం చూసుకుని కొంచెం జాగ్రత్తగా కొనుక్కుంటే చాలా తక్కువ ప్రైస్కి ఒక్కొక్కసారి మంచి మంచి బీడ్స్ కలెక్షన్, మంచి మంచి వస్తువులు వస్తూ ఉంటాయన్నమాట. మంచి మంచి వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా పూసల దండలాగా ఉన్నాయన్నమాట. కొంచెం బీడ్స్ కలెక్షన్ అనేసి పెట్టారు ఇక్కడ. అలా ఉంది. 450 రూపీస్ అలా ఉన్నాయి. కొన్ని ఒరిజినల్ ఉన్నాయన్నమాట. ఎలా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా దీని కాస్ట్. లాకెట్స్ అయితే మాత్రం క్వాలిటీ చాలా బాగుంటుంది. మ్యాక్స్ మీకు బయట దొరికే క్వాలిటీ కంటే కూడా ఇక్కడ క్వాలిటీ బాగుంటుందండి. రేట్స్ కూడా బాగానే ఉంటాయి. బయట కంటే కూడా మనకు ఒక రూపాయి తక్కువే ఉంటుంది కానీ ఎక్కువ అయితే ఉండదు. కొన్ని గోల్డ్ కూడా గాజులు అవి చాలా బాగుంటాయి అన్నమాట. గోల్డ్ గాజులు, తర్వాత ఏదైనా సరే ఐటెం తొందరగా పోదు ఇక్కడ. ఇక్కడ కొన్న వస్తువు ఏదైనా చాలా రోజుల పాటు మన్నుతాయి అన్నమాట. కొంచెం ఆర్టిఫిషియల్గా అంత గిల్ట్గా ఉండవు, అన్నీ నీట్గానే ఉంటాయి అన్నీ కూడా. ఇవన్నీ కూడా గాజులు, మెటల్ గాజులు అనమాట. ఇవన్నీ కూడా శారీ మీద మ్యాచింగ్ ఇలా వేసుకోవడానికి కూడా అన్నీ మొత్తం కలెక్షన్ అంతా ఉంటుందన్నమాట గాజులు. ఒకసారి గాజులు పెద్ద స్టోర్స్ కూడా చూపించాను కదా నేను, వెళ్తే అనమాట. ఇక్కడ ఈ చిన్న చిన్న కొంచెం మాత్రం పెట్టారనమాట. ఇక్కడ ఇలాంటి గోల్డ్ గాజులు ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి అనమాట. ఈ పీస్ వచ్చేసి 3500 పడుతుందంట ఆ పీసు. ఈ గాజులు వచ్చేసి 100 అలా పడుతున్నాయి అనమాట. ఇవేమో హల్దీకి వాడే సెట్స్ ఉంటాయి కదా, అవన్నీ సెట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ హల్దీకి యూస్ చేసుకునే ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. పూజా సామాన్లు, పూజా సామాగ్రి, తర్వాత పీటలు ఇలాంటివన్నీ కూడా ఉంటుంటాయి. ఇది జర్మన్ సిల్వర్లోనే ఇలాగా అక్షంతల గుత్తిలా ఉందన్నమాట. ఇది ఏమో అది కాస్ట్ వచ్చేసి తక్కువే అంట, 700 ఎంతో చెప్పింది అమ్మాయి. ఊరికనే చూస్తున్నాను అనమాట. ఇంకా క్రిస్మస్ వస్తుంది కదా, సో మనకి చాలా కలెక్షన్ ఉందన్నమాట ఇక్కడ. లైట్స్, స్టార్స్, క్రిస్మస్ ట్రీలు, క్రిస్మస్ తాతలు ఎంత చాలా బాగున్నాయి, మంచి కలెక్షన్ వచ్చింది. సో ఇదిగోండి ఇంకా ఇలాగా తీస్తున్నాను అనమాట. తీసాను వీడియో మొత్తం అంతా కూడా కవర్ అయింది మొత్తం ఆల్మోస్ట్. ఇదిగోండి ఇంకా ట్రేస్, అమ్మవారి ఐడల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. పీటలు పెద్ద బాగాలేదు, అంటే మొన్న వచ్చింది, ఎప్పటికప్పుడు కలెక్షన్ అంతా కూడా క్లియర్ అయిపోతూ ఉంటుంది అనమాట. మనకి గిఫ్ట్ ఇవ్వాలంటే కూడా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా సరే మంచి గిఫ్ట్ ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి అనమాట. రాధాకృష్ణ ఫొటోస్ అవి చాలా క్రిస్టల్లో వచ్చాయి, ఆ క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. క్రిస్టల్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి అనమాట. దేవుడి ఫొటోస్ అన్నీ కూడా అన్ని క్రిస్టల్స్తో వచ్చాయి అనమాట. మంచి ప్రైస్లోనే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా సరే బాగుంటుంది. 250 రూపీస్ అలాగా పడుతున్నాయి ఒక్కొక్కటిని. అన్నీ చాలా తక్కువ ప్రైసే, కొంచెం చాలా తక్కువ ప్రైస్లోనే మనకు దొరుకుతున్నాయి అనమాట. గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే. ఇవేమో దేవుడి గదిలో వేసుకుంటాం కదా, కిందన వేసుకునే షీట్స్ అనమాట, కిందన ఫ్లోర్ మీద అంటించుకుంటాం కదా అవన్నమాట. ఇంకా తర్వాత ఇవన్నీ కూడా పూజా సామాగ్రి అవి. ఇక్కడ ఏమో అంటే పూజా సామాన్లు అవి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. అంటే పచ్చకర్పూరం ఇలాంటి ఏదైనా మనకు కావాల్సినవి వేసుకోవడానికి బాక్స్ అనమాట అదొకటి. అది ఎంతో 300 ఎంతో చెప్తుంది అమ్మాయి. సో ఇదిగోండి ఇంకా కలెక్షన్ అయితే ఇంకా పూజా సామాన్లు ఒక ఫ్లోర్లో ఉంటాయన్నమాట. ఇలా మేము ఇక్కడ ఫస్ట్ చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్, ఇది సెకండ్ ఫ్లోర్లో అనమాట. థర్డ్ ఫ్లోర్లో గిఫ్ట్ ఆర్టికల్స్ అవి ఉంటాయన్నమాట. ఇంకా పీటల కోసం చూస్తున్నాం కానీ పీటలు ఏం పెద్ద ఏం బాగాలేదు, అంటే అయిపోయాయంట పీటలు. ఇదేమో చెక్క బాక్స్ అనమాట. ఇది క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అనమాట. 100 రూపీస్ పడుతుంది అది. ఇంకో హెయిర్కి పెట్టుకునేవి వెరైటీ వెరైటీ అన్నీ ఏవేవో వచ్చేసాయి ఇక్కడ, కొత్త కొత్త వెరైటీస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ అయిపోయింది. ఇగో క్రిస్మస్కి పెట్టుకునే స్టార్స్ అవి కూడా ఉన్నాయి, ఇంకా అన్ని లైటింగ్స్తో ఉన్నాయన్నమాట. ఇంకా ఇలా ఒక రౌండ్ వేసేసి మొత్తం అంతా మీకు చూపిద్దాం కదా అనేసి ఇంకా తిరుగుతున్నాను అనమాట. ఇలా ఒక రౌండ్ వేసాను. కిచెన్ అప్లయన్సెస్ కూడా ఉన్నాయి కానీ పెద్ద ఏం బాగోవండి కిచెన్ అప్లయన్సెస్, వేస్ట్ కొనకూడదు ఇక్కడ. చాలా తక్కువ క్వాలిటీ ఉంటాయి అనమాట, అంత పెద్ద బాగో. ఎంత అన్నా సరే బాగున్నది ఏంటి ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే కనుక 1 గ్రామ్ గోల్డ్ అనమాట.